ఓం శ్రీ శుభంకర్యే నమః. అయోధ్య మధురామాయ కాశీ కాంచీ అవంతిక పురీ ద్వారవతీ చైవ సప్తైతే మోక్షదాయక. ఈ యొక్క సప్త అంటే 7 దివ్యక్షేత్రాలు కూడా మోక్షానికి మానవుడికి తన జీవితకాలములో చేసేటువంటి అనేక కర్మ ఫలితాలని ఇచ్చి మోక్షానికి దారితీస్తుంది. అందున మొట్టమొదటిది అయోధ్య. ఈ అయోధ్య యందు శ్రీరామచంద్రమూర్తి తన జన్మాన్ని అక్కడ ప్రారంభించారని మనకి చరిత్ర అంతా కూడా చెప్తోంది. అటువంటి అయోధ్యలో ఎన్నో వందల సంవత్సరాలు మీ తాతగారు కానీ, మా తాతగారు కానీ, ముత్తాతలు కానీ ఎవరూ కూడా చూడలేదు. మన తల్లిదండ్రులు, మనతో పాటు ఉన్నవారు ప్రస్తుతానికి వారు మాత్రమే ఏదో ఒక మాధ్యమం ద్వారా, లేకపోతే రానున్న రోజులలో ప్రత్యక్షంగా కానీ ఆ అయోధ్య యందు రామ మందిరాన్ని, ఆ మందిరములో సీతా సమేత హనుమత్ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో ఆ రామచంద్రమూర్తిని దర్శించగలుగుతున్నాం. ఇది ముమ్మాటికి హిందువు ధర్మమంతా కూడా ఒక తాటి మీద ఉన్నది. వీరందరూ ఒకే మాట మీద ఉంటారు. వీరందరూ కలిస్తే ఏదైనా సాధించగలరు అనేటువంటి ఒక విషయాన్ని ప్రపంచానికి చాటేటువంటి దివ్యమైనటువంటి సందర్భం. చాలామంది అనేక పర్యాయాలు అనేక మతాల వాళ్ళు అంటూ ఉంటారు, వీరందరూ ఒక్కటై రారు అని. మనము ఒక్కటై వస్తే ఏ విధముగా ఉంటుంది? ఆ ఒక్కడిలో ఉన్నటువంటి నాయకుడే దానిని మనందరి కోసము తాను ముందు ఉండి తన వెనకాల మనమందరం ఉన్నామనేటువంటి ఒక ధైర్యంతో ఇంత పెద్ద నిర్ణయాన్ని ఎన్నో ప్రభుత్వాలు మారుతూ వచ్చాయి, ఎన్నో సంవత్సరాలు అయిపోయినాయి, అనేక మంది న్యాయవాదులు పోరాడారు. ఎవరికీ సాధ్యము కానటువంటిది, అసాధ్యమైనటువంటి పనిని మనము ఉండగా మనము చూస్తూ ఆ రామచంద్ర వారిని ప్రతిష్టాపన చేసుకుంటున్నాం. ఇది ఒక దివ్యమైనటువంటి సందర్భం. ఈ రోజున నిజంగా ధర్మము ఉన్నది అని ప్రతి ఒక్కరూ, అన్ని మతాల వారు కూడా విశ్వసించవచ్చు. హిందూ ధర్మమే పురాతనమైనటువంటిది. ఇది అందరము నమ్మి తీరాల్సింది. కాశీ, కంచి, అలాగే ఇత్యాది దివ్యక్షేత్రాలలో కూడా కొన్ని వందల వేల సంవత్సరాల కిందట దేవాలయాలని మనం చూస్తూ ఉన్నాం. అలాగా రానున్న తరాలకి ఈ యొక్క సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఎన్ని యుగాలు వచ్చినా రామచంద్రుల వారి యొక్క దేవాలయ నిర్మాణ సమయములో ఆ రాముల వారు భరత భూమి మీద పునః పాదాన్ని మోపే సమయమునందున మనమందరము శ్వాసని తీసుకుంటూ ఒక మంచి దివ్యమైనటువంటి అనుభూతిలో వారిని దర్శించుకుంటున్నాం. ఇటువంటి కటాక్షము అరుదుగా మనకి వస్తుంది. ఇక్కడ చాలామంది తెలుసో తెలియకో వారికి ఉన్నటువంటి అపారమైనటువంటి భక్తితో అపాత్రాదానాన్ని కూడా చేస్తూ ఉంటారు. సర్లేండి, జరిగినా జరగకపోయినా మా ఇంటి దాకా వాళ్ళు వచ్చి అడిగారు కాబట్టి రామ జన్మభూమి కోసం, అక్కడ మందిర నిర్మాణం కోసం మా వంతు సహకారం, లెక్కలేనన్ని సహకారాలు అందుతున్నాయి. అనేక విధములైనటువంటి ఆభరణములు, మనము ఊహించడానికి సరిపోనటువంటి కొన్ని కొన్ని మూర్తులు, అలాగే స్వామివారికి ఆభరణాలు, 108 అడుగుల ఎత్తుగల అగరబత్తి, అలాగే అనేక అనేక దివ్యమైనటువంటి నిర్మాణాలు అక్కడ జరుగుతున్నాయి. ఇవెవరూ కూడా ఊహించింది కాదు, ఎవరు ఎవరికి చెప్పింది కాదు. సాక్షాత్తు ఆ హనుమంతుల వారే ఆ యొక్క రామచంద్రమూర్తి మందిరాన్ని వారే దివ్యమైనటువంటి పర్యవేక్షణలో కట్టించుకుంటున్నారు. దానిని మనం చూస్తున్నాం. చూసే భాగ్యాన్ని మనకి, మన శరీరానికి, మన దేహానికి ఈ జన్మలో పరమాత్మ కల్పించాడు అంటే మనమందరము ఆ దశరథుడి యొక్క పరిపాలనలో ఎక్కడో ఉండే ఉంటాము అని నా అభిప్రాయం. కాబట్టే ఈ రోజున ఇంత మహమ్మారి కరోనా వచ్చినా దాంట్లో ఎంతోమంది గతించిపోయారు.
అకాలముగా ఎంతోమంది పోయారు. 22వ తారీఖు జీవులమై మనము ఉండి ఆ మందిరాన్ని చూడగలుగుతున్నాము అంటే ఆ యొక్క కృతయుగములో, త్రేతాయుగముల్లో, ద్వాపర యుగాలలో, దేవతాకాలాల యందు మనము ఏదో ఒక రూపముగా మనమందరము ఉన్నాము అని పరిపూర్ణముగా మనం విశ్వసించాలి. అందున భారతదేశములో ఉన్నాం, అందున అయోధ్యకి వెళ్ళగలిగామా పుణ్యమే, లేదా ఆ వీక్షణని మనము చూడగలిగామా మహాపుణ్యం. ఎందుకంటే లోక కళ్యాణము జరిగినప్పుడు ప్రతి ఒక్కరిని కూడా ఆ యొక్క దేవతలు అనుగ్రహిస్తారు. అందులో తన మన అనేటువంటి భేదాలు ఉండవు. అటువంటి సందర్భముని ఎందున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో దీపారాధనని చేసుకోవటం, శ్రీరాముని యొక్క జపాన్ని చేయటము, కుదిరినంత మీ ఊళ్ళో ఉన్నటువంటి రామాలయములోనో దేవాలయంలోనో అన్నదాన కార్యక్రమం చేయటం, రాముల వారికి ఇష్టమైనటువంటి ధర్మ మార్గాలను నడిచేటువంటి సాధు సంతతులకి గురువులని పూజించటం, వస్త్రాది దానాలు చేయటం చాలా మంచిది. అందరూ కూడా ఈ యొక్క కలియుగములో మనకి జరిగేటువంటి ఏదైనా ఒక అద్భుతము ఉన్నది అంటే అది రామ మందిరము తప్ప మరొకటి కాదు. దీనిని మించినటువంటి అద్భుతాలు ఏవి జరిగినా ఇంత గొప్పగా హిందువులమందరము సగర్వంగా అందరము ఒక తాటి మీదకి వచ్చి ముక్తకంఠముతో ఏకకాలములో రామ జపాన్ని చేయటము కానీ రాముల వారిని ధ్యానించటము కానీ మరొక్కసారి జరగదు, జరగబోదు కూడా. కాబట్టి ఈ దివ్యమైనటువంటి సమయాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగపరుచుకోండి, సద్భావనతో ఉండండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.